హాయ్ హలో నమస్తే, welcome back to our channel Chakrusha Fashions and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి కృష్ణాష్టమి సందర్భంగా మా పాపకైతే కృష్ణుడు అండ్ రాధా గెటప్ అనేది వేశాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. మా పాప అయితే చాలా కోఆపరేట్ చేసిందనమాట. రెడీ చేస్తుంటే ఏం చేస్తుందా ఏం చేస్తుందని చూస్తూ ఉందనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను బొట్లు అనేవి అంటే కృష్ణుడికి పెట్టాల్సిన బొట్లు అనేవి అనమాట నేను తను పడుకునే ముందే పెట్టేశాను అనమాట. వెంటనే పడుకుని పోయింది. సో పడుకుని లేచిన తర్వాత పంచె కట్టాను. అండ్ ఇవన్నీ నేను రెడీమేడ్ అండి. నేను నేను పూసలు అనేవి కొనేసి కూర్చేసుకున్నాను అనమాట. బయట ఏం కొనలేదనమాట, నేను తయారు చేసినవని. అంటే ఒక టూ డేస్ బ్యాక్ నుండి రెడీ చేస్తున్నాను అనమాట. అండ్ నాకు ఇది చేయాలని కూడా థాట్ లేదు, కా సడన్గా చేయాలి చేయాలనుకున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేసి మా పాతివి ఎలా ఉందనేది కామెంట్ కూడా చేయండి. పాతివి అయితే నిద్ర నుండి లేచింది. సో తనకైతే ఆవులు అయితే బాగానే వస్తున్నాయి అన్నమాట. తను ఎప్పుడు ఆల్ నిద్ర నుండి లేచిన వెంటనే కొంచెం మత్తుగా ఉంటుంది. కాకపోతే ఈరోజు చాలా కోఆపరేట్ చేసింది అనమాట. నేను పెడుతుంటే ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటుందన్నమాట. ఇది నేను ఈ కిరీటం కూడా నేనే చేసుకున్నాను అనమాట. చూడండి చాలా ఎంత చక్కగా చూస్తుందో, ఏం చేసింది మా అమ్మ అని చెప్పి. పట్టీలు ఇవన్నీ కూడా పెట్టేశాను. పారని అయితే బీట్రూట్తో పెట్టానండి. కాకపోతే తను వెంటనే టాయిలెట్ పోసేయడం వల్ల అది వదిలేసింది అనమాట. అదో మళ్ళీ ఇంకా ఇంకోసారి స్నానం చేసేసి చేశాను. ఫైనల్లీ మా లిటిల్ కృష్ణ is there. చాలా చక్కగా కూర్చుంది. తనకి రైమ్స్ అయితే పెట్టేశాను, ఎందుకంటే కోఆపరేట్ చేయాలి కదండి ఫొటోస్కి అది అని చెప్పేసి. చూడండి my little Krishna ఎంత చక్కగా కూర్చున్నాడు. సీరియస్లీ నాకదే ఇంత బాగా వస్తుందనేసి అయితే నేను అనుకోలేదు అవుట్ఫిట్ అయితే. అది చక్రి గారి మ్యారేజ్కి మనం మా మ్యారేజ్కి తీసుకున్నది పైజామా అండి. పైజామాని నేను అంటే టవల్ అంటారు కదా పంచి మీదది, అదండి. నేను తనకి ధోతి అయితే కట్టేశాను. వడ్డానం అయితే ఓల్డ్దేని. అండ్ ఈ పూసలు వచ్చేసి అయితే మాత్రం నేను తయారు చేసినవి, కిరీటం అండ్ హ్యాండ్కి పెట్టేసుకున్నవి. Our little Krishna. ఇంకొక ఇంకొక గెటప్తో అయితే ఇందులోనే పెట్టాను చూడండి, radhamma getup.
నేను టూ గెటప్స్ వేయడానికి కారణం ఏంటంటే, మన మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు మన మన పేరెంట్స్ ఎలాగో చేయలేరు, వాళ్ళకి తెలీదు కాబట్టి మనకి ఏ మెమొరీస్ అనేవి లేవు. అంటే నా పరంగా అయితే మా ఇప్పుడు మా ఫ్రెండ్స్ అయినా సరే ఎవరైనా సరే మాకున్న నాలెడ్జ్ ప్రకారం ఒక డ్యాన్స్ అనేది ఉండదు, ఏముండ ఏం లేకుండా పెరిగాము. అంటే చదువు లేదా ఇది, అందుకని ఇటువంటి కల్చరల్ ఏమి ఉండవు అనమాట మా స్కూల్లో కూడా కాలేజ్లో కూడా. అలాగా మేము పార్టిసిపేట్ చేసింది అనేది లేదు. సో మేము మా పిల్లలకైనా ఇలా పెడదామని చెప్పేసి నేనైతే పార్థివికి రెండు గెటప్స్ అనేది వేసేసాను అనమాట. ఎవరు radhamma చూడండి ఎంత చక్కగా కూర్చుందో. ఈ గెటప్కి అయితే చాలా కోఆపరేట్ చేసిందండి. ఇంకా నేను ఏడుస్తుందేమో అని చెప్పి చాలా టెన్షన్ పడిపోయాను. తనైతే చాలా క్యూట్గా కూర్చుంది. తనకైతే రైమ్స్ పెట్టేశాను. అంటే స్క్రీన్ టైం అయితే తగ్గించాను. అంటే మ్యాక్సిమం తనకు తను ఎక్కువ టీవీ చూడదు, ఒక్క తినేటప్పుడు లేదా నేను ఏమైనా పని చేసేటప్పుడేనండి. ఇంకా నేను నాకు పని లేకపోతే తనతో ఆడుకుంటాను అనమాట. మా radhamma and మా కృష్ణయ్య ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా మా పాపకి ఇవ్వండి, ఎవరు దిష్టి పెట్టకండి. ఇవి కూడా నేను నాకున్న జ్యువెలరీనండి. ఇది పైన హెడ్ పైన పెట్టిన క్లాత్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అనేది నేను పెట్టేశాను అనమాట. ఇంకా తనకి వేసిన అవుట్ఫిట్ అనేది అన్నప్రాసనకి మీకు ఆల్రెడీ చూసే ఉంటారు. మా radhamma అయితే ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సాంగ్ అయితే మ్యూజిక్ అయితే పెట్టేద్దాం అనుకున్నాను, కానీ కైన్ మాస్టర్లో అయితే సాంగ్స్ ఇంకా నాకు డౌన్లోడ్ అవ్వట్లేదు అనమాట. మొబైల్ మారడం వల్ల నేను కొత్తగా ఇన్స్టాల్ చేయడం వల్ల అవ్వట్లేదు. అండ్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching my channel. Keep watching Chakrusha Fashions and Vlogs.
Yamuna తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధ, ప్రేమ పొంగుల పసిడి వన్నెలి వాడిపోయెను కాదా. యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధ, ప్రేమ పొంగుల పసిడి వన్నెలి వాడిపోయెను కాదా. యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధ, ప్రేమ పొంగుల పసిడి వన్నెలి వాడిపోయెను కాదా. యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధ, ప్రేమ పొంగుల పసిడి వన్నె.